ఉండు, ఉండు, ఒక నిమిషం ఉండండి. ఇటురా, వెనక్కిరా, వెనక్కిరా, కొంచెం వెనక్కిరా.
ఉండు, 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 వెనక్కి రా, వెనక్కి రండి.
నందమూరి బాలయ్యకి జై, నందమూరి బాలయ్యకి జై, నందమూరి బాలయ్యకి
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య. మీద ఊపు బాలయ్య ఊపు.
లేచా రమణ, లేచా.
దా దా, అట్లా లే, నాకు లెఫ్ట్ సైడ్ లే.
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
నాన్న ఎనికిరా, నా ఎనికిరా అన్న, కొంచెం అడ్డం నిలబడితేట.
జై బాలయ్య, జై బాలయ్య.
ఒక నిమిషం, ఒక నిమిషం.
బాలయ్య,
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య,
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
అందరికీ నమస్కారం. నందమూరి బాలకృష్ణ సినీ ప్రపంచంలో 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో కడప నగరంలో, కడప జిల్లాలో, కడప నగరంలో 50 సంవత్సరాల సినీ రంగ ప్రవేశ సంబరాలు ఇవాళ బాలయ్య బాబు అభిమాన సంఘము, నందమూరి అభిమాన సంఘాల ఆధ్వర్యంలో మరి కడప పట్టణంలో ఎన్టీఆర్ సర్కిల్ నందు ఘనంగా బాలయ్య బాబుకు నీరాజనం పలుకుతా ఉన్నాం. ఎందుకంటే 1974 ఆగస్టు 39న తాతమ్మ కల సినిమా ద్వారా సినీ జగత్తుకు పరిచయం చేసిన వ్యక్తి నందమూరి ఎన్టీ రామారావు గారు. ఆయన కొడుకును సినీ రంగంలో దేదీప్యమానంగా వెలగాలని ఒక ఆశీర్వాదంతో ఆయన సినీ రంగంలోకి తీసుకొచ్చిన ఘనత ఎన్టీ రామారావు గారిది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా సినీ జగత్తులో నందమూరి వంశం, బాలయ్య బాబు ట్రెండ్ అంటే అది ఒక సినిమాలో అది ఒక ట్రెండ్గా మారి సినిమాలకే ట్రెండ్ సృష్టించిన వ్యక్తి బాలయ్య బాబు. ఒకరు సమరసింహారెడ్డి, నరసింహనాయుడు అటువంటి సినిమాలు వచ్చినప్పుడు ఆ ట్రెండ్ను బట్టి మిగతా హీరోలు కూడా అటువంటి సినిమాలు చేసినారు తప్ప వేరే ట్రెండ్ పోలేకపోయినారు. అదేవిధంగా బాపు దర్శకత్వంలో ఆయన 54వ ఏటలో శ్రీరామరాజ్యం రామునిగా వేషం వేసి అఖిలాంధ్ర ప్రజానీకానికి వాళ్ళ ఆనందాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి బాలయ్య బాబు గారు. అదేవిధంగా రాజకీయ రంగంలో ఎన్టీ రామారావు గారు ఎక్కడైతే హిందూపూర్లో మొట్టమొదటిగా తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు ఎమ్మెల్యే అయినారో, అదే హిందూపురం నుంచి బాలయ్య బాబు గారు 3 పర్యాయాలు ఇవాళ ఆయన కూడా ఎమ్మెల్యేగా శాసనసభ్యునిగా కొనసాగుతూ ముందుకు వెళ్తా ఉన్నారు. అదేవిధంగా 82లో తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు నందమూరి బాలయ్య బాబు గారు కడప జిల్లా యావత్తు కూడా ఆయన ప్రచార రథంలో ప్రచారం చేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల కృషికి గెలుపుకు కృషి చేసిన వ్యక్తి నందమూరి బాలయ్య బాబు గారు. కాబట్టి సినీ రంగమే కాదు, రాజకీయ రంగంలో కూడా ఇవాళ రాణిస్తున్నటువంటి వ్యక్తి నందమూరి బాలయ్య బాబు గారు. కాబట్టి ఆయనకు కులాలతో మతాలతో ఎటువంటి సంబంధం లేకపోయినా అభిమానులను దగ్గర చేర్చుకొని, ఎందుకంటే నేను తెలుగుదేశం పార్టీలో చేరినప్పుడు నన్ను హక్కున చేర్చుకొని ఇవాళ వరకు కూడా ఏదైనా ఫోన్ చేస్తే పలికేటువంటి వ్యక్తి నందమూరి బాలయ్య బాబు గారు. ఎంతో మంది క్యాన్సర్ బారిన పడితే ఒక చిన్న ఫోన్ చేస్తే ఎంతో మంది రోగులకు ఉచితంగా ట్రీట్మెంట్ చేస్తున్నటువంటి బసవ తారక క్యాన్సర్ హాస్పిటల్కి ఇవాళ అధ్యక్షుడిగా ఉండి కొన్ని లక్షలాది మంది క్యాన్సర్ పేషెంట్లకు ఆయన ప్రాణం పోస్తున్నటువంటి వ్యక్తి నందమూరి బాలయ్య బాబు గారు. కానీ సినీ జగత్తులో 50 సంవత్సరాలు అంటే ఆనాటి నుంచి కూడా 74 నుంచి కూడా ఈ రోజులో కూడా ఒక హీరోగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా ఈ ప్రపంచంలో అంటే ఒక్క నందమూరి బాలయ్య బాబు అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఆయనకు నిండు నూరేళ్లు ఆ దేవదేవుడు ఆశీస్సులు ఉండాలని చెప్పి ఇంకా మంచి మంచి సినిమాలు ఇవాళ 109 సినిమాలు పూర్తి చేసుకుని 110వ సినిమా ఇవాళ త్వరలో రిలీజ్ కాబోతా ఉంది. కాబట్టి ఒక సినిమాకు ఒక సినిమా వైవిధ్యంగా నటిస్తూ ముందుకు పోతున్నటువంటి మా బాలయ్య బాబు గారికి ఇంకా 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 ఆ దేవదేవుని యొక్క ఆశీస్సులుండి ఇంకా నిండు నూరేళ్లు సినీ జగత్తులో ఆయన రారాజుగా వెలుగొందాలని చెప్పేసి ఎన్టీ రామారావుకు తగిన పుత్రుడు అనిపించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
ఈ ప్రస్థానం 50 సంవత్సరాలు పూర్తి చేస్తున్న సందర్భంగా కడప జిల్లా బాలకృష్ణ అభిమాన సంఘం ఆధ్వర్యంలో కడపలో జరుగుతున్నటువంటి ఈ వేడుక నిజమైన ఘనమైన అభిమానులు సంతోషదగ్గ పండుగ వాతావరణంలో చేసుకుంటున్నాం. ఆనాడు తాతమ్మ కలతో చిత్రరంగ ప్రవేశం చేసి నేటికి 109 చిత్రాలు 129 నటీమణులతో నటించిన ఘనత ఒక్క నందమూరి బాలకృష్ణ గారికే దక్కింది. అలాగే ఆయన నందమూరి తారక రామారావు సినీ వారసత్వం కానీ రాజకీయ వారసత్వం కానీ పుణికి పుచ్చుకొని అప్పటి నుంచి నేటి వరకు తన వంతు రాజకీయాలలో కానీ సినిమాలలో కానీ ఆయన పాత్ర పోషిస్తూ ఎనలేని అభిమానుల అభిమానం చూరగొన్నాడు. అలాగే రేపు హైదరాబాదులో జరగబోవు 50 సంవత్సరాల సినీ పక్షానికి అతిరథ మహారథులు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఇద్దరు, స్టాలిన్ గారు, చిరంజీవి గారు, మొత్తం రజనీకాంత్, మమ్ముట్టి, మోహన్ లాల్ ప్రతి ఒక్కరు హాజరై అది ఒక కన్నుల పండుగగా జరుగుతుంది. కావున నందమూరి బాలకృష్ణ అనేవాడు ఒక ట్రెండ్ సెట్ చేస్తాడు కానీ ఆయన ట్రెండ్ను ఫాలో అయ్యే రకం కాదు. 65 సంవత్సరాలు ఈరోజు ఆయనకున్నా కూడా ఇప్పటికీ ఆయనను యూత్ ఫాలో అవుతున్నారు కానీ ఎవరు ఆయన ఒకడు ఫాలో అయ్యే క్వశ్చనే లేదు. అలాగే తన తల్లి క్యాన్సర్తో చనిపోతే వేరే ఒకరు చనిపోకూడదనే ఉద్దేశంతో క్యాన్సర్ హాస్పిటల్ సాధించి ఎంతో మందికి ఫ్రీగా ట్రీట్మెంట్ ఇస్తూ ఇప్పటికీ ఆయన 3 రంగాల్లో దేదీప్యంగా వెలుగుతున్నాడు. రాజకీయాల్లో కానీ సినీ రంగంలో కానీ 10 మందికి సేవ చేయడంలో బసవతారకంలో. కాబట్టి ఆయన ఇంకా చాన్నాళ్ళు ఇలాగే 50 సంవత్సరాలు కాదు 100 వసంతాలు చేసుకోవాలని చెప్పి మేము మొత్తం అభిమానులను సంతోషపడుతూ చేస్తున్నాం.
జై బాలయ్య.
వచ్చిందా కేకు?
కడప ఎన్టీఆర్ సర్కిల్ నందు బాలకృష్ణ అభిమాన సంఘ ఆధ్వర్యంలో బాలకృష్ణ గారి సినీ రంగంలో 50 ఏళ్ల ప్రస్తావన పూర్తయిన సందర్భంగా తండ్రిని మించిన తనయుడుగా పౌరాణికలో అయితేనేమి, జానపదలో అయితేనేమి, సాంఘిక చిత్రాల్లో అయితేనేమి విభిన్న పాత్రల్లో ఎన్టీ రామారావు తర్వాత అంతటి నటుడు బాలకృష్ణ గారి అనే దాంట్లో ఏమాత్రం కూడా అనుమానం లేదు. ఈరోజు 5 కోట్ల మంది ఆంధ్రులందరూ కూడా ఆయన 50 ఏళ్ల సందర్భంగా అందరూ కూడా ఒక పండగ వాతావరణంలో జరుపుకుంటున్నారు. ఎందుకంటే మహానటుడు ఎన్టీ రామారావు గారి పుట్టుడు ఆయన మర్చిపోయినా ఆయన్ను మరిపించే విధంగా బాలకృష్ణ నటన ఉంది కాబట్టి అందరూ కూడా ఎన్టీ రామారావును గుర్తు చేసుకుంటున్నారు. ఆ మహానుభావుని కడుపులో అంతటి నటుడు పుట్టడం నిజంగా ఈ ఆంధ్రప్రదేశ్లో సినీ ప్రియులకు ఎవరైతే బాలకృష్ణ అభిమానులకైతేనేమి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులైతేనేమి అందరూ కూడా ఈ 50 ఏళ్లే కాదు 100 ఏళ్ళు కూడా ప్రస్తావన ఉండాలా. ఎందుకంటే ఆయన పాత్రలు ఎవరు కూడా ఈ రోజుటి కూడా ఎవరు కూడా పోషించలేరు. ఎందుకంటే విభిన్నమైన పాత్రలు ఆయన నటిస్తున్నాడు, ప్రజలను మెప్పిస్తున్నాడు. కాబట్టి ఆయన ప్రస్తావన నూరేళ్లు ఉండాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం.